ఏకరీతిగా ఉన్నవాడండి. ఆయన ఆనాడు ఉన్న దేవుడు ఈనాడు ఉన్నాడు. మన జీవితంలో ఆనాడు చేసిన కార్యాలు ఈనాడు కూడా మన దేవుడు చేయగలడు. కాకపోతే యాకోబు ప్రార్థన చేసినట్టుగా నువ్వు ప్రార్థించగలుగుతున్నావా? నీ శ్రమలో పట్టు వదలకుండా, నీ శ్రమలో విసగక నువ్వు నేను మనం కనుక ప్రార్థన చేస్తే ఆ పరిస్థితి నుంచి దేవుడు ఏం చేస్తాడంట, మనకి విడుదల ఇస్తానని దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏం చేస్తాడంటని విడుదల ఇస్తా అంటున్నాడు. ఆనాడు మరి అక్కడ చూస్తున్నట్టయితే వెధవరాలికి న్యాయం జరగడానికి గల కారణం ఏంటంట, ఆమె పదే పదే ఏం చేసిందంట, ఓర్పుతో వెళ్ళి మొరపెట్టింది, అక్కడ విడుదల పొందింది. యాకోబు ఆ శ్రమలో గుండా విడుదల పొందడానికి గల కారణం ఏంటంట, యాకోబు కూడా ఆ శ్రమలో దేవుడి పాదాలు పట్టుకొని పెనుగులాడ వదిలిపెట్టలేదంట. పట్టుదలతో ఏం చేశాడంట, మొరపెట్టాడు. ఈ వీరిద్దరు విడుదల పొందడానికి గల కారణం ఏంటి? వాళ్ళకి సమాధానం వచ్చేంత వరకు, వాళ్ళకి అనుకున్నది అయ్యేంత వరకు దేవుడి పాదాలు వదిలిపెట్టకుండా పెనుగులాడింది. ఒకళ్ళు అన్యాయ